హాయ్ అండి. So well welcome back to Grace Boutique. Hi friends. So ఈ రోజు అయితే యాక్చువల్లీ లైవ్ పెట్టకూడదు అని అనుకున్నానండి. ఎందుకంటే ఈ దగ్గరలో కొంచెం హడావుడి ఎక్కువగా ఉంది, వినాయక చవితి హడావుడి ఉందన్నమాట. సో డీజే సౌండ్స్ వల్ల అసలు చేయటానికి వీలు లేదనమాట, అంత ఎక్కువ సౌండ్ ఉంది. సో చిన్న కొద్దిగా అయితే చూపిందామని జస్ట్ స్టార్ట్ చేశాను అనమాట. సో ప్రతిరోజు నైట్ నైన్ టు టెన్ వరకు అయితే మన ఛానల్లో వచ్చేసరికి లైవ్ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లింక్ని అయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా? సో సారీస్ ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చెప్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి, eight four six four nine eight double zero two nine అనమాట. సో కంపల్సరీ ఈ నెంబర్ని అయితే మాత్రం సేవ్ చేసుకోండి, దీనికి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఎలా ఆర్డర్ని ప్లేస్ చేయాలి? సో మీకు వన్స్ ఒక ఏదైనా శారీ నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఒకవేళ ఉంటే అవైలబుల్ అని, లేదంటే సోల్డ్ అవుట్ అని మీకు రిప్లై వస్తుంది. సో ఆ నెక్స్ట్ వచ్చేసరికి మీకు చక్కగా ఇదిగోండి మన క్యూఆర్ కోడ్ అయితే ఉంది, దీన్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? దీనికి మీ పేమెంట్ అయితే చేసి దాని రిసిప్ట్ ఏదైతే ఉందో అది మాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేసేయండి, ఓకేనా? అదొకసారి మేము చెక్ చేసుకున్న తర్వాత మీకు వెంటనే రిప్లై ఇస్తాం. మీరు ఏదైతే సారీ అనుకున్నారో దాన్ని ప్రక్కన పెడతాం, వెంటనే మీ ఫుల్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ మాకు సెండ్ చేసేసేయండి, ఓకేనా? మీ ఫోన్ నెంబర్ అండ్ మీ ఏరియాకు ఉన్నటువంటి పిన్ కోడ్ అయితే తప్పకుండా అయితే మెన్షన్ చేయాలి, ఓకేనా? విత్ ఇన్ ఒక వన్ వీక్లో అయితే మీ సారీ మీ ఇంటికి వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మరి మీకు ఆల్రెడీ సౌండ్ వస్తుందని అనుకుంటున్నాను నేను.
కాబట్టి పెద్దగా అయితే ఏం చేయాలని అనుకోవడం లేదు. కొన్ని బాక్సెస్ ఐటెంలో కొన్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా సౌండ్ వల్ల డిస్టర్బ్గా ఉంటున్నాం అనమాట. సో ఆల్రెడీ నిన్న చూపించినటువంటి లైవ్ అయితే మీరు చాలా మంది చూసారు. కాబట్టి మీరు ఎవరైనా చూసిన వారు ఉంటే తప్పకుండా ప్రతిరోజు నైన్ టు టెన్, ఓకేనా, నైన్ టు టెన్ అనేది మనకి తప్పకుండా లైవ్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. సో ఈ లింక్ అనేది మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మెసేజ్ చేయండి, హాయ్ అని, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మెసేజ్ చేయండి. ఒక మెసేజ్ అయితే చేయండి. అలాగే లైక్ బటన్ అనేది ప్రెస్ చేయండి, ఓకేనా. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే చక్కగా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఒకసారి ఎవరైనా లైవ్లో ఉన్నవారు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి. మీకు ఆల్రెడీ నిన్న కొన్ని సారీస్ చూపించాను కదండి. ఈరోజు డైరెక్ట్గానే కొన్ని అయితే బాక్స్ అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు చాలా హడావుడి ఎక్కువగా ఉండడం వల్ల ఇది చూపించడానికి అయితే ఏం అవ్వలేదు. సో మన లైవ్ అనేది రోజు ఇది ఇలా పెట్టాలి కాబట్టి ఓకే, దీన్ని మళ్ళీ ఈరోజు పెట్టకపోతే మళ్ళీ కొంచెం అలవాటు తప్పిపోతుంది. సో అలా కాకుండా ఉండడానికి ఈ లైవ్ని అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి. సో కొంచెం బాగా డిస్టర్బ్గా ఉంది డీజే సౌండ్స్తో, కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ లైవ్ అయితే పెడుతున్నాను. కొద్ది సారీస్ అయితే మీకు చూపిస్తానండి, ఓకేనా. సో మన దగ్గర వచ్చేసరికి అన్ని రకాల ఫ్యాబ్రిక్ ఉంటుంది, సారీస్ ఉంటాయండి అన్ని కూడాను. సో కొన్ని సారీస్ అయితే మీకు ఈరోజు చూపిస్తాను. చూసుక చూసారా, లైట్ వెయిట్ జార్జెట్ అండి ఇది. లైట్ వెయిట్ జార్జెట్ లో వస్తుంది.
మంచి కలర్ కాంబినేషన్ అండి, లైట్ షేడ్ అనమాట. సో మనకి వీడియోలో కనిపిస్తున్న మంచి pink mixing, light pink and కనకాంబరం షేడ్ మిక్సింగ్ లో వచ్చినటువంటి డిజైన్ అనమాట. సో దీనికి వచ్చేసరికి ఇలా చక్కగా కట్ బార్డర్ ఇచ్చారనమాట. శారీ అంతా కూడా కట్ బార్డర్ వస్తుందండి. చూసారా, చక్కగా చెమ్కీ డిజైన్ వస్తుంది ఇలా బాక్స్ లా. చాలా లైట్ వెయిట్ అండి, సిక్స్టీ గ్రామ్ శారీ అనమాట ఇది. సో శారీ అంతా కూడా మీకు ఇలాగా కట్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు డిజైన్ అనమాట. చూసారే, శారీ అంతా మీకు ఇదే వర్క్ వస్తుంది మొత్తం, బాటమ్ అండ్ టాప్ అంతా కూడా. సో మీకు ఇలా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఇదిగో. ఓకేనా, శారీ అంతా కూడా ఇదంతా కూడా పళ్ళు డిజైన్, పళ్ళు డిజైన్ అంతా కూడా చక్కగా వర్క్ అండి. సో ఇదంతా కూడా పళ్ళు పార్ట్. ఓకేనా, రన్నింగ్ లో అయితే ఈ కొద్దిగా మాత్రమే మీకు వర్క్ ఉండదు. సో బెంగళూరు సిల్క్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి బెంగళూరు సిల్క్ అనమాట, ప్లెయిన్ ఇచ్చారు. సో దీన్ని ఏదైనా మీరు మోడల్ గా ప్యాటర్న్ లా ప్యాటర్న్ బ్లౌజ్ లా కుట్టించుకోవచ్చు అనమాట. ఎందుకంటే శారీ వచ్చేసరికి హెవీ వచ్చింది కాబట్టి. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఎలా ఇస్తారు, చాలా సింపుల్ గా ఉంటది. సో మీరు దాన్ని ఏదైనా మోడల్ లా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, మంచి క్రీమ్ కలర్ షేడ్ లో బేబీ పింక్ అండ్ కనకాంబరం కలర్ షేడ్ లో అయితే ఫుల్ హెవీ వర్క్ అండి. ఓకేనా, సో ఈ సారీస్ అయితే చాలా కాస్ట్ అయితే ఉంది మార్కెట్ లో అయితేనే, ఇన్స్టాలో కానీ మార్కెట్ లో కానీ మనం చూస్తే ఈ సారీస్ అంతా కూడా చాలా కాస్ట్ సేల్ చేస్తున్నారు. సో మనం వచ్చేసరికి ఏంటంటే చాలా రీజనబుల్ గా అయితే నేను ఈ సారీస్ ని సేల్ చేస్తున్నానండి. ఓకేనా, ఇందులో మనకి ఇదొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది, ఇదొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ఓకేనా, సో సారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, పద్నాలుగు యాభై. సో ఇందులో లావెండర్ ఉంది, అలాగే పాల్పెట్ షేడ్ ఉంది, ఎల్లో షేడ్ ఉంది. ఓకేనా, సేమ్ వర్క్ చూడండి ఒకసారి, ఎల్లో షేడ్. ఎవరన్నా పెళ్లి కూతుర్లు అలాంటి వారికి అయితే ఫంక్షన్స్ మీకు బాగుంటుందండి. ఎల్లో ఫుల్ వర్క్ అనమాట. సో ఇందులో కూడా బ్లాక్ ఉంది.
చూసారు కదా, బ్లాక్, ఇది బ్లాక్ డిజైన్. బ్లాక్ ని ప్రేమించే వాళ్ళు, బ్లాక్ అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఇది కూడా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడాను. ఎవరైనా లైవ్ లోకి వచ్చిన వారు ఉంటే చక్కగా ఆ ఒక్కసారి సింబల్ మోడల్ ని ఫ్రెష్ చేయండి, లైక్ అనేది వస్తుంది. లైక్ ని కూడా లైక్స్ కూడా కంప్లీట్ చేయండి చక్కగాను, ఓకేనా. సో ఫ్రెండ్స్ తప్పకుండా మన ఛానల్ అయితే షేర్ చేయండి. సో నేనైతే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే నేను రీచ్ అవ్వాలి, ఓకేనా. సో గివ్ అవే అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి నాకేంటంటే సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి వన్ థర్టీ ఫోర్ వచ్చారు, ఓకేనా. వన్ థర్టీ ఫోర్ మెంబర్స్ ఎవరైనా సరే చూడండి, టూ హండ్రెడ్ అవ్వేటప్పటికి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చక్కగా నా ఇన్స్టా కూడా ఫాలో అవ్వాలి వాళ్ళు. ఇన్స్టా ప్లస్ అలాగే నా ఛానల్ ఏదైతే Grace Boutique eight four six four ఉందో అదే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. సో ఇన్స్టాను కూడా మీరు ఫాలో అవ్వి అది ఇది నా వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా. స్క్రీన్ షాట్ పెడితే టూ హండ్రెడ్ మెంబర్స్ రీచ్ అవగానే నేను మీ అందరి పేర్లు, ఓకేనా, చక్కగా తీసి మీకు ఒక సారీ అయితే గివ్ అవే కింద ఇస్తాను. చూసారా, చాలా సౌండ్ అయితే ఉంది, ఓకేనా.
ఓకేనండి, చాలా డిస్టర్బ్గా ఉంది అసలు. యాక్చువల్లీ పెట్టకూడదు అనుకున్నాను, కానీ ఒక్క హాఫ్ అన్ అవర్ అయినా రెగ్యులర్గా పెడితే బాగుంటుందని పెట్టానండి. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను ఒక విషయం అయితే చెప్తున్నాను. సేమ్ పేరుతో మనకి ఇన్స్టాలో కూడా మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, Grace Boutique eight four six four, ఓకేనా. సో దాన్ని కూడా మీరు ఫాలో అవ్వి దాని స్క్రీన్ షాట్, ఓకే, మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న వారి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అది స్క్రీన్ షాట్ నా యొక్క ఫోన్ నెంబర్కి అయితే పెట్టండి. సో నా ఫోన్ నెంబర్కి అయితే పెట్టండి. ఆ మీ నెంబర్స్ అన్ని కూడా నేను రాసుకొని అవన్నీ కూడా టూ హండ్రెడ్ మెంబర్స్ అయిన తర్వాత గివ్ అవే అనేది తీస్తాను. మంచి సారీ అయితే మీకు గిఫ్ట్ అనేది ఉంటుందండి, ఓకేనా. అలా ప్రతి టూ హండ్రెడ్ మెంబర్స్ కి ఒక గివ్ అవే అయితే ఇస్తాను అనమాట. సో కాబట్టి మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి అందరికి కూడా షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో మన ఇన్స్టా పేజ్ కూడా ఫాలో చేయండి. టూ అటు ఇన్స్టా ప్లస్ ఇటు యూట్యూబ్ రెండు కూడా ఫాలో అయిన తర్వాత ఆ స్క్రీన్ షాట్స్ అయితే నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేయండి, ఓకేనా. సో ఇందులో మనకి బ్లాక్ చూపించాను, అలాగే ఎల్లో చూపించాను, ఓకేనా. ఎల్లో కూడా చాలా బాగుందండి, మంచి రీజనబుల్ సారీస్ అనమాట. ఎందుకంటే ఇవి మీకు చాలా మార్కెట్లో అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. So fourteen fifty free shipping అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇది కూడా అంతా కూడా ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మంచి వర్క్ అండి. లైట్ సిక్స్టీ గ్రామ్ జార్జెట్ కి సీక్వెన్స్ వర్క్ ఇచ్చి అలాగే థ్రెడ్ వర్క్ ఇచ్చారు, కట్ బోర్డర్ ఇచ్చారు అనమాట. చూసారా, చాలా బాగుంది. సో ఇదొక షేడ్ అయితే ఉందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే దీన్ని కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసేసేయండి. స్క్రీన్ షాట్ తీసి చక్కగా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి, so sorry eight four six four nine eight double zero two nine, ఓకేనా. మీకు ఇదైతే మీకు మన ఫోన్ నెంబర్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, లేదంటే టైటిల్లో అయినా ఉంటుంది, చూడొచ్చు. సో ఇదొక sari fourteen fifty free shipping, ఓకేనా. ఇదొక కలర్ ఉంది ఇందులో. తర్వాత ఇందులో ఇంకొక కలర్ ఏంటంటే లెవెండర్ ఉందండి. సో ఈ సారీ కూడా ఇష్టపడలేని వాళ్ళు అంటే ఎవ్వరు ఉండరు, ఓకేనా.
ఇదిగోండి. సో దీనికంతా కూడా దేనికైనా సరే బెంగళూరు సిల్క్ లో బ్లౌజ్ ప్లెయిన్ అయితే ఇచ్చారు. ఓకేనా? ఇదిగోండి వర్క్ అన్నిట్లు కూడా సేమ్ వర్క్ అయితే వస్తుంది. మీకు ఈ సారీస్ లో ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి eight four six four nine eight double zero two nine అనేటువంటి ఫోన్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. ఓకేనా? సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? మన ఇన్స్టా కూడా ఫాలో చేయడం అయితే మర్చిపోవద్దు. ఇన్స్టా ఫాలోవర్స్ అలాగే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ రెండింటిని ఫాలో అయ్యి ఆ స్క్రీన్ షాట్ అనేది నా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. So me name and phone number నేను తీసుకొని టూ హండ్రెడ్ నెంబర్స్ రీచ్ అవ్వగానే మీకు ఒక గివ్ అవే అనేది ఇస్తాను. మంచి సారీ అయితే మీకు ఉంటుందండి, మిస్ అవ్వద్దు, don't miss it. ఓకేనా? ఈ ఫోర్ సారీస్లో మీకు ఏదైనా కావాలనుకుంటే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. సో ఇంకా కొన్ని సారీస్ ఉన్నాయి, ఇవి కూడా డైరెక్ట్ లైవ్ ఇలా చూపించేస్తాను మీకు. ఎందుకంటే ఈరోజు యాక్చువల్లీ చెప్పాను కదండి, అసలు లైవ్ పెట్టడానికి ఖాళీ ఉండదని అనుకుని నేను ఏది కూడా ప్రిపేర్ చేయలేదన్నమాట. సో ఇది వచ్చేసరికి శిల్పకళ శారీస్ చూస్తున్నారా, పాయిల్ ప్రింట్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ తో అయితే ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఉంది శారీ అయితే. ఇవి చక్కగా లెహంగాస్ కూడా స్టిచ్ చేసుకుని దీనికి చక్కగా కాంట్రాస్ట్ లో ఫ్యాబ్రిక్ తీసుకుని ఓని కింద డిజైన్ చేసుకుంటున్నారు అనమాట. సో చూసారు కదా, డార్క్ లెవెండర్ షేడ్, మనకి ఏదైతే కనిపిస్తుందో అదే షేడ్ అండి. ఓకేనా? ఇదంతా కూడా పాయిల్ ప్రింట్ వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓకేనా? ఇందులో ఇది ఒక కలర్ ఉంది. సో చూసారు కదా, only seven hundred free shipping అనమాట. సెవెన్ హండ్రెడ్ అండి ఈ శారీ వచ్చేసరికి. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇదిగోండి, ఇది ఒక మంచి షేడ్. సో ఇది గ్రీన్ కాదు అండ్ సీ గ్రీన్ కాదు, మనకి వీడియోలో కనిపిస్తున్న కలరేనండి. సేమ్ బాగుంది. కొంచెం వీడియోలో మీరు బ్రైట్నెస్ పెట్టుకొని అలాగే ఫుల్ స్క్రీన్ అనేది పెట్టుకొని చూడండి. సో మీకు ఆర్డర్ చేసేటప్పుడు లిటిల్ బిట్ మీరు అనుకున్న కలర్ కాకుండా ఒకవేళ కలర్ చిన్న తేడా వచ్చినా పర్వాలేదు అనుకుంటేనే మీరు ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ ఇవ్వడం వల్ల మీ కొరియర్ ఛార్జెస్ అనేది కూడా వేస్ట్ అవుతాయి కదండి. సో ఓకేనా, లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి ఎవరైనా ఆన్లైన్లో ఉన్నవారు.
లైక్ చేయండి. సో మెసేజ్ చేయండి, ఎవరు చూస్తున్నారు అనేది కూడా నాకు తెలుస్తుంది కదా, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మెసేజ్ చేయండి. ఓకేనా? మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అండి. సో మరి బ్యూటిఫుల్ కలర్. యాక్చువల్లీ వాళ్ళైతే డ్రెస్ మెటీరియల్స్ చూపిందాం అనుకున్నాను. కాటన్ లో డ్రెస్ మెటీరియల్స్, రెగ్యులర్ డైలీ వేర్కి వచ్చేటువంటి కాటన్ మెటీరియల్స్ చూపిందాం అనుకున్నా. సో మరో బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే కట్ బోర్డర్ లా ఇచ్చి సీక్వెన్స్ వర్క్, అలాగే డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సో ఇలాంటివి మార్కెట్ లో చాలానే వస్తున్నాయండి. ఇదైతే రెగ్యులర్ అనమాట. ఓకేనా? ఈ సారీస్ అనేవి ఏంటంటే ఇంకా ఇది రెగ్యులర్ ఐటమ్ కింద మార్కెట్ లో వస్తుంది. శిల్పకళ వీళ్ళు ఏంటంటే ఇది చిన్న చిన్న వేరియేషన్స్ తో మార్కెట్ లో అలా దించుతానే ఉంటారు ప్రోడక్ట్ ని. ఓకేనా? ఇదిగోండి ఇది. ఓకే, లైవ్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి లైక్ బటన్ ప్రెస్ చేయండి. చక్కగా లవ్ సింబల్ ఉంది, దాన్ని కూడా ట్యాప్ చేయండి. చెయ్యండి అమ్మా, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఎవరైనా న్యూ పీపుల్ వస్తే. ఓకేనా? ఇది ఒకసారి. సో ఇదంతా కూడా పాయిల్ ప్రింట్ వస్తుందండి. సారీస్ అయితే చాలా స్మూత్ ఉంటాయి, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఓకేనా? Seven hundred and free shipping అనమాట. ఇది బాటిల్ గ్రీన్ కలర్ నైన్. సో ఇది ఒక కలర్ అండి, ఇది ఒక బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది ఒకటి. వావ్, చాలా బాగుంది ఇది కూడా. ఇందులో లైవ్ సేల్ అయితే చాలా అయిపోయాయి అనమాట.
సో కలర్ అయితే ఇది. ఇది ఏంటంటే మెహందీ గ్రీన్ లోనే డార్క్ షేడ్ వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ వచ్చి. వావ్, చూడండి ఒకసారి. సో ఇది ఏంటంటే ఫుల్ ఈ ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ని స్కర్ట్ కుట్టించేసుకొని ఇది బ్లౌజ్ కింద డిజైన్ చేసుకొని, సో దీని మీదకి ఇలాంటి కలంకారీ డిజైన్ వచ్చినటువంటి ఆ దుప్పట్టా ఓనీని అయితే పేరప్ చేసుకుంటున్నారు అనమాట. వేర్ చేస్తే చాలా బాగుంటుంది అది కూడాను. సో ఈ మధ్య ఒకరైతే నా దగ్గర స్టిచ్ చేయించుకున్నారు, నేనైతే దాన్ని పిక్ తీసడానికి టైం లేక ఇచ్చేసానండి. సో ఇది ఒక కలర్ అనమాట. ఓకేనా? సారీ కాస్ట్ వచ్చేసరికి ఏంటంటే సెవెన్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో ఇది వచ్చేసరికి సీ గ్రీన్ లోనే డార్క్ షేడ్ వస్తుంది. మీకు సారీ అంతా కూడా ఇలా బుట్టి వస్తుందండి. చూస్తున్నారు కదా, సారీ అంతా ఇలా బుట్టి వస్తుంది అనమాట. సో కాబట్టి కంపల్సరీ మీకు నచ్చినట్లయితే ఈ ఐటమ్ మీకు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది green colour foil print, seven hundred free shipping అండి. చాలా రీజనబుల్ గా ఉంది, చూడండి, మిస్ చేసుకోవద్దు. అలాగే నేను చెప్పిన విషయం కూడా జ్ఞాపకం చేసుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఇన్స్టా కూడా ఫాలో చేయండి. సేమ్ ఇన్స్టా కూడా Grace Boutique nine four nine three. ఓకేనా? సేమే ఉంటుంది. సో నా పేరు వచ్చేసరికి మీకు కర్రీ ఎస్తేర్ రాణి అని ఉంటుందండి. చూడండి, ఆ ఛానల్ ఫాలో చేయండి. ఎందుకంటే సేమ్ నేమ్ మీద చాలా ఛానల్స్ అయితే ఉన్నాయి యూట్యూబ్ లో కానీ అలాగే ఇన్స్టాలో కూడా. సో అందుకే నా ఫోన్ నెంబర్ని యాడ్ చేశాను అనమాట. ఓకేనా? ఇది ఒక maroon mixing and red mixing అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. సో ఇందులో కూడా టూ క్యాటలాగ్స్ అయితే తీసుకొచ్చాము, కొన్ని అయితే లైవ్ లో సేల్ అయిపోయాయి అనమాట. ఓకేనా? ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ శారీస్ వచ్చేసరికి మీకు ఎవరికైనా కావాలనుకుంటే చక్కగా వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీస్ అన్ని కూడా మీకే. ఓకేనా? మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో ప్రెసెంట్ మన ఛానల్ వస్తున్న ప్రతి వీడికి ఒక లైక్ అనేది ఇవ్వండి, ఒక కామెంట్ అనేది ఇవ్వండి. ఆ తర్వాత ఏంటంటే నేను చెప్పింది అయితే మర్చిపోకండి. సో మన ఇన్స్టాని అలాగే మన ఆ సో ఫేస్బుక్ కూడా సేమేనండి, గ్రేస్ బోటిక్ అనే ఉంటది. సో దాన్ని మీరు కూడా ఫాలో అవ్వాలి. ఓకేనా? మన ఇన్స్టా, ఫేస్బుక్ అలాగే యూట్యూబ్ ఛానల్ మూడింటిని కూడా ఫాలో చేయండి. సో వాటి స్క్రీన్ షాట్ అయితే నాకు వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి, మీరు సబ్స్క్రైబ్ చేసింది అలాగే ఫాలో చేస్తున్నటువంటి స్క్రీన్ షాట్ని. ఓకేనా? సో మీకు ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ మెంబర్స్ రీచ్ అవ్వగానే ఒక గివ్ అవే అనేది ఉంటుందన్నమాట. ఇంకెంత ఉన్నారు?
One thirty four. So ఇది మన న్యూ ఛానల్ అనమాట. ఇంకొక సెవెంటీ నెంబర్స్ ఉంటే మనకి టూ హండ్రెడ్ రీచ్ అయిపోతాం. ఓకేనా? మంచి సారీ అయితే రెడీగా ఉందన్నమాట మీ అందరి కోసం. సో కాబట్టి కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓకే మన ఇన్స్టా అండ్ ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేసేసేయండి. ఓకేనా? ఈ రోజుకైతే ఇంతేనండి, ఎందుకంటే బయట చాలా హడావుడిగా ఉంది. ఆ కాబట్టి ఈ రోజుకైతే ఈ నైట్కి అందరికీ సెలవు. గుడ్ నైట్, బాయ్ బాయ్. ఓకేనా? God bless you, thank you.